అయ్యో, నేనేం చేయాలమ్మా? నేను చెబితే నా పిల్లలు ఎవరు వినరమ్మా. ఇప్పుడు మీరందరూ చెప్పేదాన్ని వినడానికి నేనున్నానమ్మా.
హలో సార్, చెప్పండి సార్, చెప్పండి.
ఎవరికి సర్ది చెప్పలేనమ్మా.
3333 mobile, 3333 mobile, నా మాటలు వినిపిస్తున్నాయా?
మొబైల్ 33 ఆన్సరింగ్, బౌండరీలో వెయిట్ చేస్తున్నాం.
Clear clear clear.
Over. Sir, వాళ్ళు వచ్చేసారంట, మీరు రండి.
ఇదిగో, నాకు 2 రోజులు గ్యాప్ లేకుండా డ్యూటీ అయ్యకు, సరేనా? అసోసియేషన్ మీటింగ్ ఉంది.
బై ఎలక్షన్స్ పూర్తయి గవర్నమెంట్ మారిందంటే మన పని అయిపోయినట్టే.
అలాంటిదేం జరగదు సార్. ఇప్పుడు సీఎం డైరెక్ట్గా రంగంలోకి దిగాడు.
సీఎం వెనకాలే జెండా పట్టుకుని తిరిగావు. ఆ జోసు మ్యాచ్కి సీటు ఇవ్వకపోవడం పెద్ద తప్పు.
69-70 ఏళ్ళు ఉంటారు, సీఎం రిస్క్ తీసుకుంటారా సార్? ఆ చనిపోయిన క్యాండిడేట్ కూతురికే టికెట్ ఇస్తే సహానుభూతి ఓట్లు వస్తాయి కదా. ప్రవీణ్, ఇప్పుడు పోస్టల్ ఓట్సే కదా.
ప్రవీణ్ పోయినసారి వీడు వెళ్ళేటప్పుడు నాకు విజిలెన్స్కి ట్రాన్స్ఫర్ చేస్తానని చెప్పాడు, కానీ నేను ఇప్పుడు విజిలెన్స్లోనే ఉన్నాను.
మీ పవిత్రమైన ఓటుని మర్చిపోకుండా మన అభ్యర్థి అడ్వకేట్ జి రవీంద్రనాథ్కు వేసి గెలిపించండి.
ఎందుకురా నైట్ వాళ్ళింటికి వెళ్ళావు?
అది తన బర్త్డే సార్, గిఫ్ట్ ఇవ్వడానికి వెళ్ళాను.
రాత్రి తీసుకువెళ్ళివ్వాలా?
పొరపాటు అయిపోయింది సార్.
ప్రవీణ్,
సమస్య ఏంటి సార్?
ఆ అబ్బాయిని ఎలాగైనా ఇరికించమని నాకు పైనుంచి ఒత్తిడి. వాడు తన లవ్వరింటికి నిన్న గిఫ్ట్ ఇవ్వడం కోసం వెళ్ళాడు. ఆ అమ్మాయి మంత్రిగారి బంధువు. బెయిల్ రన్ సెక్షన్లో కేసు పెట్టమన్నారు. చివరికి రౌడీలకు కూడా వాళ్ళకి ఇష్టమైన పని చేసే అధికారం ఉంటుంది, కానీ మనకు లేదు.
ఎస్పీ ఇప్పుడే కాల్ చేశారు. ఇటువైపు మొదటి రూమే.
బాటిల్ ఇక్కడే ఉండేవో. పెరవన్ ఆరకొన్ విలేజ్ పాలకనింటికి చెందిన థామస్ కొడుకు జాన్ ఎన్ థామస్, 47 ఏళ్ల వయసు. 19/11/2019లో సెంట్రూ పోలీస్ స్టేషన్ మనియన్ కేపీకే ఇచ్చే వాంగ్మూలం. ఒక దారి సమస్యకు సంబంధించి ఆటుమంగళం ఇంట్లో శేఖర్ కొడుకు 22 ఏళ్ల వయసు గల అరుణ్ చంపేస్తానని బెదిరించాడు. అతడు నిన్న 18/11/2019 రాత్రి మేమందరూ నిద్రపోతూ ఉండగా మమ్మల్ని బెదిరించినట్టుగానే ఇంట్లోకి హద్దుమీరి ప్రవేశించి కిటికీలో పెట్రోల్ పోసి నిప్పంటించాడు. ఆ మంటలు చూసి మేం కంగారు పడి ఆర్పకుండా పోయింటే చనిపోయి ఉండేవాళ్లం. అతడి వల్ల మా ప్రాణాలకు ప్రమాదం ఉన్నందువల్ల తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా అభ్యర్థిస్తున్నాం. వాంగ్మూలం పూర్తిగా చదివిన తర్వాత సంతకం చేస్తున్నారు.
Okay.
Okay sir.
అవును, అన్ని రిపోర్ట్లు తీసుకొచ్చి ఇచ్చాను.
ఆ, సరే.
ఏం చెప్తారో
ఆ.
నాకే అర్థం కావట్లేదు. ఈ హాస్పిటల్కి వస్తే ఇంతే.
మా అమ్మ లోపలికి వెళ్ళింది.
కొన్ని సంవత్సరాలుగా ఆర్థరైటిస్ మెడిసిన్ వేసుకోవడం వల్ల క్రియాటిన్ లెవెల్ అయితే ఎక్కువైంది. నేను అమృతాలో నెఫ్రాలజిస్ట్కి ఒక రిఫరెన్స్ లెటర్ ఇస్తాను. రేపు కాకుండా ఎల్లుండి ఒక అపాయింట్మెంట్ తీసుకోండి. ఖచ్చితంగా వెళ్ళి ట్రీట్మెంట్ స్టార్ట్ చేయాలి.
చెప్పి ప్రయోజనం లేదు, పాపం తనెంతో కష్టపడింది.
మీరే అర్థమయ్యేలా చెప్పాలి.
అదిగో తనే వచ్చింది, తన దగ్గరే చెప్పు.
సరే ఓకే.
సరే ఓకే.
సరే వస్తాను.
పిజ్జి విషయమా మాట్లాడడానికి వచ్చారు.
అమ్మా ఇలా రండమ్మా, ముందు మీరు లోపలికి వెళ్ళండి. విషయం ఏంటి?
నువ్వు అనవసరంగా ఈ విషయాన్ని తీసుకెళ్లి స్టేషన్లో చెప్పావు.
మరి నేను ఎవరితో చెప్పాలి? అడగడానికి ఎవరూ లేరనే కదా మీరు ఇలా చేస్తున్నారు. మేమే చాలా ఇబ్బందులు పడి ఇల్లు కడుతున్నాం, ఇబ్బంది పెట్టకండి.
నీకు వాడి గుణం తెలుసుగా, పెద్ద రౌడీ. ఆ తర్వాత బాధపడకూడదు.
అది నేను చూసుకుంటానన్నయ్య. అమ్మ ముందు నువ్వు లోపలికి వెళ్ళు. అనవసరంగా వీళ్ళతో ఎందుకు నుంచి మాట్లాడుతున్నారు?
నేను చూడవలసిన అవసరం లేదు. అమ్మాయికి నచ్చింది కదా, అయితే అదే తీసుకోండి. డబ్బు గురించి ఆలోచించకండి.
ఇదిగోండి. సరే సార్.
అలాగే కానిద్దాం. అలాగే. అది ఒక్క నిమిషం.
సార్
లేటుగా వచ్చిన వాళ్ళకి సీఎం మెమో ఇమ్మన్నారు. ఆ హాస్పిటల్ దగ్గర యాక్సిడెంట్ అయింది. ఆ పేరు చెప్పి ఎస్కేప్. వెళ్ళు.
లీవ్ అడుగుదాని వచ్చాను సార్.
వెళ్ళు, ఇస్తారు. మాస్టర్, మీరు చెప్పినట్టే చేద్దాం.
ఎందుకు అలా చూస్తున్నారు?
సరే, అలాగే.
మీరింటికి వెళ్ళండమ్మా, పనికి మనుషులు వచ్చి ఉంటారు.
సరే
సిఎస్ఆర్తో నేను మాట్లాడుకుంటాను, భయపడకండి.
సరే అమ్మా.
చూసి
ఏయ్, ఇదేమన్నా మీ ఇంటి లాబొరేటరీయా? పోలీస్ స్టేషన్ గోడ మీదే ఊస్తావా?
అందుకెందుకు సార్ కోపగించుకుంటున్నారు?
ఏదో తెలియక చేశారు సార్, వదిలేండి.
తుడవరా, క్లీన్ చేయరా.
చేస్తాను సార్.
ఏటి పొగరా నీకు?
సార్ సార్ వదిలేండి సార్,
ఆ?
సార్
వదిలేండి సార్, సార్ వాడేదో తెలియక చేశాడు, వదిలేండి సార్.
ఇది క్లీన్ చేయకుండా ఇక్కడి నుంచి ఎలా వెళ్తావో చూస్తాను. వదలండి, వదలండి.
సారీ సార్, సార్ వదిలేండి
ఊరుకోండి ఊరుకోండి సార్, నేను చెప్తానులే.
రేయ్, తుడవరా, క్లీన్ చేయరా.
సార్, ఒక్కసారి మళ్ళీ చేయండి.
సార్ జరగదు సార్, సార్ ఊరుకోండి ఊరుకోండి సార్.
నువ్వు క్లీన్ చేయకుండా ఇక్కడి నుంచి వెళ్ళకూడదు.
సార్ వదిలేండి సార్.
వదలండి.
సార్ పదండి సార్, పదండి. చెప్తాను, నేను చెప్తానులే, నేను చెప్తానులే.
క్లీన్ చేయకుండా నువ్వు వెళ్ళకూడదు.
రండి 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 సార్.
ఏమైంది సార్ అక్కడ?
నా బంధువులే సార్, ఇబ్బంది పెడుతున్నారు. సిఐ సార్తో చెప్పే రమ్మన్నాను.
రేపు అందరూ ట్రాఫిక్ డ్యూటీ చేసే వాళ్ళందరూ కరెక్ట్ టైంకి డ్యూటీలో ఉండాలి, లేదంటే అందరూ పని పోతుంది. మీరు చేసే ఏదో పనులకి నేను సమాధానం చెప్పాలా?
ఎక్కడికి లోపలికి వస్తున్నారు?
హలో, ఇప్పుడు జరగదని చెప్పానుగా, ఎన్నిసార్లు చెప్పాలి?
పిలుస్తారులే.
ఏంటి
సార్, ఒక 3 రోజులు సెలవు కావాలి సార్.
ఎలక్షన్ టైంలో లీవ్ ఇవ్వడం కుదరదు.
రేపు మా అమ్మగారిని అమృత హాస్పిటల్ తీసుకెళ్ళాలి
ఈ రోజు నుంచి సీఎం నుంచి అందరూ మినిస్టర్లు ఇక్కడికే వస్తున్నారు. మనుషుల కోసం ఎక్కడికి వెళ్ళాలి? లీవ్ కావాలంటే లీవ్.
సార్. ఇంట్లో వేరెవరు లేరు సార్.
ఉదయమే టెన్షన్ తెప్పించుకో, ఇక్కడి నుంచి దుబాయ్.
సార్ లీవ్ లేకపోతే లేదని చెప్పండి, అనవసరంగా ఏం మాట్లాడొద్దు సార్. నాకే కదా అవసరం. మెడికల్ వేసుకుంటాలండి.
ధైర్యం ఉంటే మెడికల్ లీవ్ తీసుకోరా, నిన్ను సస్పెండ్ చేసేస్తాను, పోరా.
సార్, ఆ మొబైల్ తీసి ఇచ్చేసాలండి.
కావాలంటే వంగి తీసుకోరా.
వంగే కాలం అంతా పోయింది సార్, మీరు తీసి ఇచ్చేసాలండి.
ఇప్పుడు నేను కొట్టే నా ఉద్యోగం పోతుందేమో చూద్దాం. స్టేషన్కి వచ్చి నాటకాలు ఆడుతున్నావా? నేను వాడిని లాకప్లో వేయండి. పోరా. పోరా. పోండి.
ఏమిటా శబ్దం? గొడవ ఏంటి?
సార్ వాడు తాగేసి ఎంత ధైర్యం ఉంటే నా మీద చేయి వేస్తాడు.
ముందు వాడికి మెడికల్ చెకప్ చేయండి.
పేపరి
బయటికి పోండిరా, పోండి.
హే మణియన్,
ధైర్యంట్రా?
సార్, డీటెయిల్స్ నేను రాసిస్తాను.
నువ్వు రాసివ్వవే. 6 నెలలు లోపలుంటే అంతా సర్దుకుంటుంది. 6 నెలలు ఎందుకు బే? ఇప్పుడు రా చూసుకుందాం.
ఏం చేస్తావురా?
ఆనా ఆనా ఆనా, కొంచెం తొందరగా రానా. ఇక్కడ మన బిజుని స్టేషన్లో కొట్టేస్తున్నారన్నా.
ఈ సమస్య నేను స్టార్ట్ చేయలేదు సార్.
ఎన్ని రోజులు స్టేషన్ అయితే ప్రశాంతంగా ఉండింది.
సార్, ఏంటి సార్ ఇలా చేశారు? మనీ సార్ జీడీ అయి ఉంటే ఈ విధంగా చేసి ఉండేవారా? ఈ విషయం బయట తెలిస్తే నా పని పోతుంది.
సిఐ గారు కేసు పెట్టమన్నారుగా, నీకేమిటి సమస్య?
సార్, ఆ సునీత ఊరికే ఇచ్చిన కంప్లైంట్ వల్లే కదా ఆ అబ్బాయిని తీసుకొచ్చి లోపల పడేసింది.
వాడిని కొడుతూ ఉంటే చూస్తూ ఊరుకోవాలా?
చాకో, వాడిని పంపించండి.
సార్ సార్ సార్, వాడు మందు కొట్టాడు, దెబ్బలు కూడా తిన్నాడు. మెడికల్ చెకప్ చేయకుండా వాడిని పంపించామంటే?
నన్నేం చేయమంటారు? ఎస్పీ పంపించామన్నారు. ఓట్లు, ఎలక్షన్ అవి ఇవి అంటే ఆయన ఏవేవో కబుర్లు చెప్తున్నారు. కేసేమొద్దు, ఎస్కేప్ అయ్యే మార్గం చూడండి.
ఏయ్, వెళ్ళరా బయటికి.